के लिए जो उन्होंने रिसर्च करके जैसे हिंदी होता है एक्चुअली इतना पतला होता है लेकिन आप क्या तो ещё टेन्सर प्रोजेक्ट है इकोमिकल कर रहे हैं तो इससे भी बड़ा रिकन तो मैं थोड़ा नहीं చెప్పు कोले सर हां बंद तो मुझे

నా దగ్గరికి శివకుమారి గారు అంటే జార్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లో గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నేను అది ఎయిట్ మంత్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటే మీకు సార్ అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ మీరు రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ రాబో పంపిస్తాను సార్ చూడండి Tak dia